హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు కోడి కూత. అనగనగా చాలా రోజుల క్రితం భారతదేశాన్ని చూసేందుకు ఒక విదేశీయుడు వచ్చాడు. అతను ఒక సత్రంలో నివాసం ఉండి ప్రతిరోజు అక్కడికి దగ్గరలో ఉన్న సుందర ప్రదేశాలను, వింతల్ని, విశేషాల్ని చూస్తూ ఉన్నాడు. అదే సత్రంలో చాలామంది భారతీయులు, విదేశీయులు కూడా ఉన్నారు. ఒకసారి ఒక విదేశీయుడు కొద్ది దూరంలో ఉన్న అందమైన ప్రదేశాలను చూసి అలసిపోయి వెనక్కి వచ్చేసరికి తన గదిలో ఉండవలసిన విలువైన వస్తువులు లేవు. అయితే సత్రంలోకి ఆ రోజున కొత్త వాళ్ళు ఎవరూ రాలేదు. సత్రంలోని సామాన్లేవి బయటకు వెళ్లే అవకాశం లేదు. అంటే విదేశీయుని వస్తువుల్ని దొంగిలించిన వాళ్ళు ఎవరో సత్రం లోపలి వ్యక్తులే ఉండాలి. సత్రపు యజమాని వెంటనే సత్రంలో తనకు అనుమానం ఉన్న ప్రదేశాల్లో అంతటా వెతికి చూశాడు. కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. ఈ దొంగ ఎవరో ఇంటి దొంగే. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు. కానీ తాను మాత్రం దీన్ని ఎలాగైనా పరిష్కరించాలి. ఎలా అని ఆ యజమాని చాలా ఆలోచించాడు. సత్రపు యజమాని భార్య చాలా తెలివైనది. ఆమె అతనికి ఒక ఉపాయం చెప్పింది. దాని ప్రకారం బట్ట కప్పిన పళ్ళాన్ని ఒకదాన్ని అతను అందరికీ కనపడేటట్లు తీసుకువచ్చి ఒక చిన్న చీకటి గదిలో పెట్టాడు. ఆ పైన సత్రంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి అతను విదేశీయుడిని పరిచయం చేసి అతని వస్తువులు పోవడం గురించి చెప్పాడు. మిత్రులారా, ఈ దొంగ పని చేసిన వారెవరో మన మధ్యే ఉన్నారు. వాళ్ళు స్వయంగా బయటపడి తమ తప్పును ఒప్పుకుంటే క్షమించేందుకు నేను ఈ విదేశీయుడు సిద్ధం. అయినా అలా ఎవ్వరూ బయటపడరనిపిస్తుంది. దీనికి ఒక పరిష్కారం ఉన్నది. చూడండి, చాలా రోజుల క్రితం ఒక సన్యాసి మన సత్రానికి వచ్చి తిరుగు వెళ్తూ నాకు ఒక కోడి బొమ్మను బహుకరించాడు. అది ఒక మహిమగల కోడి. దొంగ పని చేసిన వాళ్ళను గుర్తుపట్టే అద్భుత శక్తి ఉన్నది దానికి. దానిని నేను ఈ చీకటి గది మధ్య బల్ల మీద పెట్టి ఉంచాను. మీరు ఒక్కొక్కరుగా ఇటువైపు నుండి గది లోపలికి వెళ్ళి లోపల ఆ కోడిని రెండు చేతులతోటి శ్రద్ధగా తడిమి అటువైపు నుండి బయటికి రావాలి. మహిమగల కోడిని దొంగ ముట్టుకున్న మరుక్షణం అది కొక్కరొక్కో అని కోత వేస్తుంది. ఇక ప్రారంభిద్దాం. ముందుగా నేను వెళ్తాను, మీరు ఒక్కొక్కరుగా నన్ను అనుసరించి రాండి అని గదిలోకి వెళ్ళి అవతలి వైపు నుండి బయటపడ్డాడు. ఒక్కరొక్కరుగా సత్రంలోని వారందరూ గది లోపలికి వెళ్ళి గది మధ్యలో బల్ల మీద పెట్టి ఉన్న కోడి బొమ్మను తడిమి బయటకు రాసాగారు. కోడి చప్పుడు చేయటం లేదు. అలా బయటకు వచ్చిన ప్రతి వారిని సత్రపు యజమాని చేతులు పట్టుకుని అభినందిస్తున్నాడు. ఇక మిగిలిన కొద్ది మందిలో దాగున్న దొంగకు చెమటలు పట్టడం మొదలైంది. తాను ముట్టగానే కోడి అరుస్తుంది. ఎలా దొరకకుండా తప్పించుకోవడం ఎలా అని వాడు ఒకటే ఆలోచించాడు. అంతలోనే వాడి వంతు వచ్చింది. గది లోపలికి వెళ్ళిన దొంగవాడు కోడిని కాదు కదా, దానిని ఉంచిన బల్లను కూడా ముట్టుకోలేదు. ముడితేనే కదా కోడి అరిచేది, ముట్టకపోతే అది అరవదు, తాను పట్టుపడడు అని ఆలోచించి వాడు కోడిని ముట్టనే లేదు. అలా కోడి అరవకుండానే వాడు కూడా రాజాలాగా బయటపడ్డాడు. గది బయటనే ఉన్న యజమాని సంతోషంగా వాడి దగ్గరకు వచ్చి రెండు చేతులు పట్టుకొని అభినందించబోతుంటే ఆగి, దొంగ దొరికాడు, ఇదిగో దొంగ అని అరిచాడు. బిత్తరపోయిన దొంగవాడికి తానెలా పట్టుబడింది అర్థం కాలేదు. తాను కోడిని ముట్టుకోనే లేదు, అది అరవనే లేదు. అయినా తన దొంగతనం యజమానికి ఎలా తెలిసింది? అందరూ బెదిరించేసరికి వాడు తన తప్పును ఒప్పుకొని విదేశీయుడు సామాన్లన్నింటినీ తిరిగిచ్చేశాడు.
ఇంతకీ ఇంటి దొంగను సత్రపు యజమాని ఎలా గుర్తించాడు? కోడి బొమ్మలో నిజంగా ఏ మహిమ ఉన్నది? కోడి బొమ్మను దూది లాంటి మెత్తటి పదార్థంతో చేశారు. గదిలో పెట్టే ముందుగా పెన్నులో వేసుకునే ఇంకుతో దాన్ని బాగా తడిపారు. చీకటి గదిలో దాన్ని తడిమిన వారందరికీ చేతులకి ఆ ఇంకు అంటి ఉన్నది. సత్రపు యజమాని వారిని అభినందిస్తున్నట్లు నటిస్తూ నిజానికి వాళ్ళ చేతుల్ని గమనిస్తూ వచ్చాడు. అయితే కోడిని ముట్టుకొని దొంగ చేతులు శుభ్రంగా ఉన్నాయి. అలా దొంగ దొరికిపోయాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.